ఇదిగో నిన్న జగన్నాథ స్వామికి అనంతపురంలో ఆ, రథయాత్ర చేసి మొన్న నిన్న అభిషేకం చేసి పొద్దున్నే బయలుదేరి వచ్చాను అలా బెంగళూరు నుంచి గాలిలో. ఇది స్వామివారి ఇప్పుడే ఇచ్చారు నిన్నటిదే, మీకే ఫస్ట్ రాస్తాను. స్మెల్ చూడండి అసలు you will go somewhere Govinda Jagannatha స్వామికి, బలభద్ర సుభద్రమాయికి, శ్రీ పానకాల లక్ష్మీ నరసింహదేవ్ భగవానికి. నాన్న నాకండే మీరే కదండి ప్రసాదం అన్నారని. నాన్న, వాసన చూడండి ఇది ముక్కు ప్రసాదం. ఆ, ఈ ఫోటోలు కూడా అయిందా?
స్వామి ఒక ఫోటో అండి మాకు.
ఆ, రైట్ అందరు కా- అందరు కార్డులు వచ్చినాయా? రైట్. రేపు నాన్న ఎల్లుండి ఏకాదశి, ఓపుకుంటే ఉపవాసం చేయండి, టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
కాశీ కాశీ.
శ్రీరంగపట్నం అండి.
ఇక్కడ ఇక్కడ జనాల దగ్గర
శ్రీరంగపట్నం
ఆ, ఆ, భలే భలే కాదు, ఆ నెల్సన్ సార్ దగ్గర నుంచి ఈ నెల్సన్ సార్. భలే భలే వచ్చాను సార్ నేను మీ ఊరు వచ్చాను వచ్చాను.
శ్రీరంగపట్నం వచ్చారు కదా.
నన్ను నాన్న ఎటు చూడాలి చెప్పండి. నాన్న కార్డు వచ్చింది కదా? అమ్మ, హరే కృష్ణ సార్. మీ వాడా?
బాబండి.
ఏం పేరు?
వారు తాతయ్య గారు.
ఏం పేరు? ఏం చదువుతావు నాన్న, ఇలా
జగ్గారావండి
ఆహా జగన్నాథ రథయాత్ర నాడు వచ్చి భలే భలే. అమ్మ, మనం భక్తిలో బాగుండాలి, మన శక్తి బాగుండాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఏదో ఎవరైతే మూర్ఖులో బుద్ధిహీనులో ఎవరైతే జ్ఞానహీనులో వాళ్ళే క్రైస్తవులుగా మారిపోయి దేశ ధర్మానికి ద్రోహం చేస్తూ ఉంటారు తప్ప వాళ్ళేం బయట వాళ్ళు కాదు, మైండ్ దుబ్బే అలా వెళ్ళారు తప్ప ఎవరు చెడ్డోళ్ళు కూడా కాదు. ఇదే ప్లేసులో ఇక్కడే హానోక్ అనే పిల్లోడు నాతో బోల్సేపు మాట్లాడాడు. మళ్ళీ ఫోన్ చేస్తే వచ్చేస్తాడు వాడు, మనవాడే. ఇప్పుడు ఎవరన్నా పేషెంట్ చూసి మనం జాలిపడాలా కోపడాలా? అలాగా ఈ గొర్రెను చూసి జాలిపడాలి, మైండ్ దొబ్బిందని మానసిక రోగులు అంతే, మనం వాళ్ళు తిట్టుకోకూడదు. నాన్న హరే కృష్ణ. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ. నాన్న అందరు కార్డులు వచ్చినాయా? గోవిందా. నా, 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 మీరు ఎక్కడ? గొప్ప ప్లేస్ అండి ఇది. ఆ, మనకేమీ తెలియట్లేదు. ఇక్క- ఆ, ఇక్కడ మనం మెట్లు దిగేటప్పుడు కార్లో వస్తుంటాం కదా తె- తెలుసు.
కాదు
అది ఎప్పుడు రావడం కుదరలే ప్రతిసారి పరుపు కార్డు ఇచ్చానా? నన్ను ఇస్తాం కార్డు.
గిరాచర్ గిరాచర్
ఆ? వస్తాను ఇప్పుడు నాకు కుదరడం లేదు అసలు నన్ను ఇది ఎవరు అందరికి వచ్చినాయా నా. నాన్న ఒకసారి మంత్రం చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ మీ నాన్నకి మీకు ఇచ్చానా కార్డు?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
వీడికి ఇస్తా.
ఆ, ఓసారి టోపీ తీద్దామే ఇప్పుడు మన ఫోటో
చూడు
అలా చూడు నాన్న ఒకసారి.
గురువు గారికి నమస్తే పెట్టు నమస్తే పెట్టు గురువు గారికి
పండు పండు నీ పేరు ఆ?
దేవాంశ హరిహర
దేవాంశ మరి నాన్న పేరు
సూర్య గోపి సూర్యప్రకాష్.
గోపి వెరీ గుడ్ నాన్న బంగారు కాదు అక్కడ గోపి ఇక్కడ టోపీ పోవాలి పాపి అప్పుడు ఏపీ హ్యాపీ గోవిందా నాన్న నాన్న. నాన్న వెళ్దాం అక్కడ మళ్ళీ లెక్చర్ ఇచ్చి మళ్ళీ విజయవాడ వెళ్ళి బ్యాగులు సర్దుకుని మళ్ళీ రైలు ఎక్కాలి నాన్న అయిందా నాన్న నాన్న హరే కృష్ణ. మరొకసారి మంత్రం చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 నాన్న.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద. గోవింద గోవింద
పావజవర గమన. నాన్న వెళ్దామా నాన్న. నా, వెళ్దాం నాన్న ప్లీజ్ నన్ను నాన్న నడు కార్డు వాడు ఇస్తాడు ఇవి నాన్న కార్డులు వాళ్ళకి వెళ్దాం నువ్వు ఇవి నాన్న ఉన్నాయి కదా కార్డులు.
హలో.